ఇదైతే జర్మన్లోని లిండౌ సిటీ అన్నమాట. ఇది ఏంటంటే ఒక సరస్సు మధ్యలో ఉండే సిటీ అన్నమాట. చుట్టూ సరస్సు ఉంటుంది, మధ్యలో ఈ సిటీ ఉంటుంది. చూసారా ఇక్కడ మనకు ఏదైతే కనిపించేదంతా మొత్తం ఒక సరస్సు అనమాట. చూసారుగా పూలు, తర్వాత పార్క్ అనమాట. ఇది పార్కులో కూడా అది కూర్చుంటానికి మామూలుగా చూసారుగా లోన రౌండ్ ఉంటుంది, కూర్చోవచ్చు పబ్లిక్. కాకపోతే చుట్టూ దానికి పూలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి బ్రిడ్జి అనమాట. ఆ సిటీలోకి ఎంటర్ కావటానికి బ్రిడ్జి అనమాట. ఇది మొత్తం సరస్సు. ఇది వచ్చేసి చాలా పెద్ద సరస్సు అనమాట. ఈ బ్రిడ్జి మీదకి వెళ్ళి మనం ఆ దీపం మీదకి వెళ్ళాల్సి ఉంటుంది. చూసారుగా అలా ఉంటుంది అనమాట సిటీ మొత్తము. మనకు కనిపించేది రోడ్ అనమాట. ఆ రోడ్లోంచి మనం ఇప్పుడు ఆ సిటీలోకి అయితే ఎంటర్ కావాల్సి ఉంటుంది. ఇది ఓడరేవు అనమాట. ఓడరేవు, పెద్ద ఓడరేవు ఉంది ఇక్కడ. ఆ సిటీలో మనం ఎలా వెళ్ళాలి, ఏ ఏ ప్లేసెస్ అనేది మనం ఆ బజార్లు ఎలా ఉంటాయి, ఇల్లు ఎలా ఉంటాయి, ఆ సిటీ ఎలా ఉంటుంది అనేది ఆ మ్యాప్ అయితే అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. అదనమాట. అది మొత్తం మ్యాప్ ఇక్కడ ఎక్కడ కూడా మనకి ప్రతి చోట అయితే మనకు ఆ మ్యాప్లు కనిపిస్తాయి అనమాట. ఇది బ్రిడ్జి అనమాట. బ్రిడ్జి మీదకి వెళ్ళి మనం ఆ సిటీలోకి అయితే ఎంటర్ కావాలి. చిన్న విలేజ్ అనమాట. దాంట్లోకి మనకి రైల్వే స్టేషన్ ఉంది, ఓడరేవు ఉంది, తర్వాత ఒక పెద్ద పార్క్ ఉంది. చాలా చూడదగిన ప్లేసెస్ ఉంటాయి అనమాట. ఇది పార్క్ అనమాట. మనం ఫస్ట్ అయితే పార్క్ చూ ఎంట్రన్స్లో ఉన్నాము. మనకి రైట్ సైడ్ పోతున్నాం పార్క్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో మనకు ఓడరేవు ఉంటుంది. మనం ముందైతే పార్క్ చూద్దామని పార్క్ వెళ్ళాము. ఇక్కడ చెప్పే కదా మొత్తం జర్మనీ అంటేనే మన పూలని. జర్మనీ అని కాదు, యూరోప్ కంట్రీస్లో చాలా దేశాలలో కూడా మనకి ఈ విధంగానే కనిపిస్తాయి అనమాట. ఎక్కడ చూసినా మనకి ఫ్లవర్స్ ఉంటాయి అనమాట. ఎక్కువ ఫ్లవర్స్ పార్క్లో విపరీతమైన ఫ్లవర్స్ ఉంటాయి అనమాట. రకరకాల ఫ్లవర్స్, చెట్లు అంటే ఎక్కువ మనకి ఆ గ్రీనిస్ తర్వాత ఫ్లవర్స్ ఇక్కడ బాగా ఉంటాయి అనమాట. ఎక్కడ చూసినా మనకి అవే కనిపిస్తాయి అనమాట. చూసారా పార్క్ అనమాట. ఇది రకరకాల వాళ్ళ డిజైన్స్తోని రకరకాల కలర్ ఫ్లవర్స్తోని ఇక్కడ వాళ్ళైతే డిజైన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో వీళ్ళు ఇక్కడ అంటే పర్యాటకులు ఆకర్షించడం కోసం ఇలా చేస్తూ ఉంటారు అనమాట. వస్తూ ఉంటారు కూడా దాదాపుగా. చెప్పే కదా మీకు, దాదాపు ఒక చాలా దేశాల వాళ్ళు, అంటే మనలాగా ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు, తర్వాత వేరే దేశాలలో అక్కడ ఉండే వాళ్ళు కూడా ఫ్యామిలీస్ వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ విజిట్ చేస్తాను, విజిట్ ఎక్కువ చేస్తారన్నమాట. అంటే పర్యాటక ప్లేసెస్ అంటే చాలా పెద్ద ప్లేసెస్ అనమాట. చూసారు కదా, ఇదంతా సరస్సు అనమాట. మనం ఇట్లా కొంచెం ముందుకెళ్తే మనకి ఒక ఓడరేవు అయితే వస్తుంది. ఇది చాలా పెద్ద ఓడరేవు అనమాట. మనం చూస్తాం కదా విశాఖపట్నం, వైజాగ్లో ఆ టైప్లో పెద్ద ఓడరేవు అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. చూస్తారుగా ఇవన్నీ చిన్న పడవలు, మరి ఎప్పుడు అక్కడే ఉంటాయి. మరి ఏం చేస్తారు దీంట్లో అయితే కొంతమంది నైట్ రెంట్ తీసుకొని ఇక్కడ దాంట్లో పడుకుంటారు అనుకుంటా నాకైతే తెలిసి. నైట్ అయితే చాలా మందికి మనకి మనం పోయింది కూడా ఈవినింగ్ టైము, చాలా చీకటి పడే వరకు మనం అక్కడ ఉన్నాం. అందరైతే అక్కడ అక్కడ తినేసి దాంట్లో పండుకుంటున్నారు. అంటే మనం లాడ్జీకి రూమ్లు ఎట్లా తీసుకుంటామో ఇక్కడ వీళ్ళు ఈ పడవని నైటు పడుకోవటానికి రెంట్కి తీసుకుంటేట్టుంది నాకు తెలిసి అయితే. నేనైతే చాలా చోట్ల అయితే మనకు అలానే కనిపించింది. దాంట్లో అన్నీ ఉంటాయి అన్నమాట, బెడ్ అన్నీ ఉంటాయి దాంట్లో. వాళ్ళైతే రెంట్కి తీసుకొని ఒక నైట్ అయితే ఉండొచ్చు అనమాట. అంటే పర్యాటకులు వస్తారు కదా, అక్కడ ఏమి లాడ్జింగ్లు హోటల్స్ దొరకవు కదా, దొరకనప్పుడు ఏం చేస్తారు ఆ పడవలో. కానీ చాలా కాస్ట్లీ ఉంటుంది నాకు తెలిసి. ఆ రోజుకి ఒక నైట్కి నాకు తెలిసి ఒక ఇరవై పాతిక వేలు రెంట్ అయితే ఉండొచ్చు నాకు తెలిసి. మామూలుగా లాడ్జింగ్లో ఒక నైట్కి మనకి పదిహేను వేలు చిల్లర ఉంటుంది. దీంట్లో అయితే నాకు తెలిసి twenty five thousand thirty thousand దాని కూడా ఇక్కడైతే ఉండొచ్చు మనం నైట్ హాల్ట్ చేయటం కోసం. అంత కాస్ట్లీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. చూసారు ఇదంతా ఓడరేవు అనమాట. ఓడరేవు చూసారు ఎలా ఉందో, చాలా పడవలు ఉన్నాయి. ఇవన్నీ రెంట్ పర్పస్ అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే మనం ఒక రెండు మూడు ఫ్యామిలీలు అయితే అక్కడ వాళ్ళు ఉండటం అయితే మనం చూసాం అనమాట. చూసారు ఇవన్నీ, అవన్నీ చూసారు ఎలా ఉన్నాయో, ఇవన్నీ పడవలు అనమాట. అవన్నీ రెంట్ పర్పస్ ఏమనుకున్నా. చూసారుగా ఎట్లా ఉన్నాయో. కాకపోతే వాళ్ళు మళ్ళీ మనకి రెంట్కి ఇస్తారు. ఏది అంటే మనం తిరిగి రావటానికి, అంటే కొంతమంది రెంట్కి తీసుకొని కూడా, అంటే వాళ్ళ అంటే బోటు డ్రైవర్ వాళ్ళే ఉంటారు కానీ రెంట్కి తీసుకొని వాళ్ళు ఒక మూడు నాలుగు దేశాలు దాంట్లో తిరిగి రావచ్చు అనమాట. ఇది చూసారు అక్కడ పైన అయితే సింహం గుర్తుంది మనకి, అక్కడ సింహం గుర్తు అయితే కనిపించింది. అక్కడ చూసారా ఓడరేవు సిగ్నల్ అనమాట అది. ఆ టవర్ ఏదైతే ఉందో ఆ ఓడరేవుకి సిగ్నల్ అనమాట అది. చూసారా ఇదైతే అది దానికి ఆ సింహం గుర్తు అది మరి ఏంటో మనకు కూడా తెలియదు కానీ చుట్టూ అయితే మనం రౌండ్గా తిరగటానికి అయితే ప్లేస్ ఉంటుంది. ఇది కొంచెము ఆ సరస్సు లోపలగా పోయిన తర్వాత అది ఉంటుంది. అక్కడి నుంచి మనం పోవటానికైతే దారి అయితే ఉంటుంది అనమాట. అది చూసారుగా ఇవన్నీ పడవలన్నమాట. ఇవన్నీ చూసారుగా మొత్తం సరస్సు అనమాట. ఆ సిటీ కొంచెం చిన్న సిటీ, ఆ సిటీ అది కనిపించే సిటీ అనమాట అది. చూసారుగా ఇక్కడ నుంచి ఒక పెద్ద షిప్ అయితే బయలుదేరుతా ఉంది పర్యటన. చెప్పే కదా ఈ షిప్పు. ఇక ఎక్కడెక్కడ చూసినా మనకు వాటర్లో షిప్లు అయితే వారం పది రోజులు వెళ్తూనే ఉంటాయి అనమాట. పర్యాటకులు అయితే దాని మీద మంచి ఎంజాయ్ చేస్తారనమాట. అంటే ఒక్కొక్కరు నాకు తెలిసి లక్ష రెండు లక్షలు అట్లా ఉంటుంది ఒక వన్ వీక్ టూర్ కోసం. వాళ్ళు అట్లా సమ్మర్లో అయితే వాటిల్లో అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట పిల్లలతోని. ఒక వారం రోజులు పది రోజులు ఆ షిప్లు అయితే టూర్ వేసి వస్తూ ఉంటారు. ఇదనమాట. ఇది మొత్తం కూడా ఆ షిప్ ఓడరేవు అనమాట. ఓడరేవు ఇక్కడ పెద్ద పెద్ద షిప్లు కూడా చూస్తారుగా రెండు ఉన్నాయి అక్కడ. రెండు కూడా ఇప్పుడు మనకి బయలుదేరుతా ఉన్నాయి అనమాట. మరి నైట్ కూడా జర్నీ చేస్తాయి. మనం ఇప్పుడు నైట్ టైం అవుతుంది, సాయంత్రం మనకి ఆ టైంలో కూడా అవి వాటర్లో జర్నీ చేస్తూ ఉన్నాయి అనమాట. షిప్పులు కూడా చూసారుగా, ఇవి ఫ్లవర్స్ కూడా ఎలా వేసారో చూసారు కదా. ఆ ఓడరేవు పక్కన ఉంటుంది అనమాట. అవి మొత్తం మనకి కనపడే రెస్టారెంట్లు అనమాట. ఆ వైట్ గొడుగులు కనిపించే అన్ని రెస్టారెంట్లు. ఈ రోడ్డు మీద ఇట్లా ఫ్లవర్స్తోని మనకైతే అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి అనమాట. అంటే మనం రెస్ట్ తీసుకోవటం కోసం చూసారుగా, ఇది అనమాట వాటర్. ఇక్కడ నుంచి మనకి ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఇక్కడ మనం స్టీమర్లు అయితే వెళ్ళొచ్చు. అది చూసారుగా, ఇప్పుడు అది బయలుదేరింది, ఇందాక చెప్పా కదా. అది చూసారా, మూడు స్టెప్పులు ఉంది. అంటే రెండు స్టెప్పులలో ఉంటారు. పైన మామూలుగా చూడటం కోసం పైకి ఎక్కుతారు, కానీ రెండు స్టెప్పుల్లో ఉంటారు. అంటే వాళ్ళకి అన్నీ ఉంటాయి, పడుకోవటానికి బెడ్లు, తర్వాత ఫుడ్డు అంతా వాళ్ళకి వారం రోజులు సరిపోని మొత్తం కూడా దాంట్లో ఉంటుంది. వీళ్ళు నైట్ అంతా వాటర్లో వెళ్తారు. డే వచ్చేసరికల్లా ఎక్కడో ఒక్కడ ఆ పర్యాటక ప్లేస్కు చేరే విధంగా వెళ్తారు అనమాట. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఉదయం కాగానే అక్కడి నుంచి ఆ ప్లేసెస్ చూసుకొని మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఈ పడవలెక్కి మళ్ళీ నైట్ అంతా జర్నీ చేస్తూ ఉంటారు అనమాట. నైట్ మొత్తం వాటర్లో జర్నీ చేస్తారు. ఆ డే టైంలో మొత్తం పర్యాటక ప్లేసెస్ చూస్తూ ఉంటారు అనమాట. అంటే దాదాపుగా వారం రోజులు కూడా వాళ్ళు కంటిన్యూగా సరిపోను దాంట్లో బెడ్లు, తర్వాత మందు అన్నీ ఉంటాయి. మనకు కావాల్సినవి అన్నీ అయితే దాంట్లో అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ అది మాత్రం బాగుందనమాట. ఎక్కడ చూసినా మనకి అది వెళ్తూ ఉందన్నమాట. ఇప్పుడు సాయంత్రం మనకు దాదాపు నైట్ అయితే నైన్ నైన్ అయింది. అంటే ఇక్కడ టెన్ దాకా కూడా మనకు చీకటి పడదు కదా, కాబట్టి అది nine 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 ఓ clock అయితే బయలుదేరింది. అది మరి ఏ టైంకి అయితే చేరుతుందో చూడాలి. మరి అవతల ఒడ్డుకు చేరుతుందా, మరి ఎటు చేరుతుందో చూడాలి. పర్యాటకులు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అన్నమాట. ఇక్కడ మొత్తం ఇదంతా షిప్ యార్డు, చాలా పెద్ద యార్డ్ అనమాట. చూసారుగా ఈ ఫ్లవర్స్ ఇక్కడ చూసేసి సమ్మర్లో అంతా పర్యాటకులంతా ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ వచ్చేసి చూసారా పార్క్ అని చెప్పి కదా, ఏనుగు తొండం నుంచి మనకి ఆ స్లైడర్ అంటే జారుడు బండ ఉంది. ఆ పిల్లలు చూడు దాంట్లో మంచి అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసారా పడవలు, ఇవి కూడా చెప్పే కదా చుట్టూ సరస్సు ఉంటుంది, మధ్యన ఆ ఊరు ఉంటుందని. మనమైతే ఇప్పుడు చుట్టూ తిరిగి వచ్చినాం అనమాట. చాలా టైం పడుతుంది మనకి అయితే. ఇంకా కొన్ని ప్లేసెస్ వదిలిపెట్టాం. మెయిన్ మెయిన్గా అయితే ఇంపార్టెంట్ చూసాం. కానీ ఆ సిటీ మొత్తం ఒక రైల్వే స్టేషన్ కూడా ఉంది, చిన్న రైల్వే స్టేషన్ ఉంది. తర్వాత ఓడరేవు ఉంది. తర్వాత మనం కారు ద్వారా వెళ్ళొచ్చు. తర్వాత అనేక రకాలుగా అయితే వెళ్ళొచ్చు అనమాట. అంటే ఇది స్విట్జర్లాండ్కు దగ్గరలో ఉంటుంది. ఇది స్విట్జర్లాండ్ ఆస్ట్రియాకి ఇది కొంచెం దగ్గరలో బోర్డర్లో ఉంటుంది. ఇది అయితే జర్మనీకి సంబంధించిందే కానీ కొంచెం బోర్డర్లో ఉంటుంది. కాబట్టి అక్కడ నుంచి కూడా ఎక్కువ మంది పర్యాటకులు వస్తారు. అక్కడ ఉండే వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. చూస్తారు ఇట్లా నైట్ కూడా ఇట్లా సింగిల్గా కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడైతే ఇక నైట్ అయిపోయింది, మనం కూడా ఆ ఇంటికి వెళ్ళే టైం అయిపోయింది కాబట్టి మళ్ళీ మనం రిటర్న్ అయిపోయినాం అనమాట. ఆ సరస్సు మీద బ్రిడ్జి అనమాట, ఆ పర్వతానికి పోయే బ్రిడ్జి అనమాట అది. ఇప్పుడైతే మనకి నైట్ అయిపోయింది కాబట్టి మనం ఇక్కడి నుంచి అయితే ఇంటికైతే వెళ్తూ ఉన్నాం. మళ్ళీ సేమ్ పార్కింగ్ ప్లేస్కి అయితే ఇప్పుడు మనం వచ్చినాం అనమాట.